హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు ఎంతో రుచికరమైన మునక్కాయ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో కర్రీ చేస్తే నంచుకోవడానికి వేరే అవసరం కూడా లేదు. మునక్కాయలు నంచుకొని ఈ కర్రీతో కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఈ టేస్టీ మునక్కాయల టొమాటో కర్రీ చేయడం కూడా చాలా సింపుల్ అండి, త్వరగా అయిపోతుంది. సో టేస్ట్ మాత్రం సూపర్ అనమాట. సో మునక్కాయలు కూడా చూడండి బాగా ఉడికిపోయాయి. ఒకటి తీసి చూపిస్తాను. ఇలా ఈ మసాలా గ్రేవీలో మనకు మునక్కాయలు వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ కూరకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకనే మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన ఒక 3 టొమాటోస్ని ఇలా కట్ చేస్తున్నాను. నేను ఆల్ టొమాటో పీసెస్ కూడా వేస్తాను. జస్ట్ మసాలాలో గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం జస్ట్ ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ వేసి ఒక హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసేసాను. తర్వాత మళ్ళీ కూడా ఆనియన్ టొమాటో పీసెస్ వేస్తాను సపరేట్గా కుక్కర్లో. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా అల్లం, కొత్తిమీర కొంచెం, కొంచెం చెక్క, ఒక 2 లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి వేసి నీళ్ళు ఏం వేయకుండా మిక్సీ పట్టి ఇలా పేస్ట్ చేసి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇప్పుడు టొమాటోస్ మళ్ళీ కట్ చేసేస్తా అన్నాను కదా. సో మొత్తం మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. సో అందుకనే కొన్ని ముక్కలు ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని, ఒక హాఫ్ కేజీ టొమాటోస్ని కట్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాల జీలకర్ర వేసి ఆ ఆనియన్ కరివేపాకు వేసి అది కాసేపు మగ్గిన తర్వాత ఈ టొమాటోస్ అన్నీ కూడా వేసేసి మగ్గనివ్వండి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, కర్రీ మొత్తానికి సరిపడా సాల్ట్, రాళ్ళు ఉప్పు ఇక్కడే వేసేస్తాను. వేసేసి కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసి మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోండి. సో ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మీ కర్రీ మొత్తానికి సరిపడా స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయండి, సరిపోతుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత మునక్కాయల్ని ఇలా బాగా పైన లేయర్ కొంచెం పీల్ చేసి పెట్టాము. బాగా వాష్ చేసుకున్న మునక్కాయల్ని ఇందులోకి వేసేసేయండి. మునక్కాయలు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోండి, అది మీ ఇష్టము. ఇలా వేసిన తర్వాత మునక్కాయల్ని బాగా ఇలా ఈ పులుసులో బాగా మిక్స్ చేసి కాసేపు మగ్గనివ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మునక్కాయలకి మన మసాలా ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. డైరెక్ట్ వాటర్ వేసి మునక్కాయలు వేసి ఉడకబెట్టుకుంటే నీళ్ళ నీళ్ళగా చప్పచప్పగా ఉంటుంది. సో అందుకని మసాలాలోనే కాసేపు మగ్గనివ్వండి. సో అందుకని ఇలా బాగా మిక్స్ చేసి మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ మిక్సీలో తిప్పి పోస్తున్నా అండి. వాటర్ ఎక్కువ వేయకండి, నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. ఎందుకంటే టొమాటోస్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఉడికిన తర్వాత కొన్ని వాటర్ వస్తాయి. సో అందుకని కొంచెమే వాటర్ వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసేయండి. బాగా మిక్స్ చేసి జస్ట్ ఒక్క విజిల్ రానివ్వండి, సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు చూద్దాము మునక్కాయ ఉడికిందో లేదో అనేది. ఒక విజిల్కే బాగా ఉడికిపోతాయి. సో చూడండి, ఇక్కడ నీళ్ళగా కనపడుతుంది కానీ గ్రేవీ బాగా అంతా ఒకసారి మిక్స్ చేస్తే గట్టిగా అవుతుంది. సో మునక్కాయలు కూడా ఉడికిపోయాయండి. సో చూడండి, సో కర్రీ మొత్తం మిక్స్ చేశాక సో చూడండి గట్టిగా అయింది. పులుసు అలా కనపడింది కానీ ఓపెన్ చేస్తూనే ఒకసారి బాగా మిక్స్ చేస్తే మళ్ళీ దగ్గర పడిపోతుంది. బట్ నీళ్ళు ఎక్కువ పోసామంటే జోరుగా అవుతుంది, బాగుండదు టేస్ట్. ఇలా గ్రేవీ కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ టొమాటో మునక్కాయల కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.